నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము 3వ అధ్యాయం. దేవతలు హిమవంతుని దగ్గరకు వెళ్లుట, అతనితో సత్కృతులై హిమవంతునకు ఉమారాధన విధానమును తెలుపుట, ఒక సుందర స్థానమునకు వెళ్ళి స్వయముగా ఆ దేవిని స్తుతించుట. నారదుడు పలికెను: మహామతి, మీరు మేనక యొక్క పూర్వజన్మమును గురించిన శుభము అద్భుతమునగు గాథను తెలిపితిరి. ఆమె వివాహ ప్రసంగమును కూడా నేను వింటిని. ఇప్పుడు తర్వాత జరిగిన ఉత్తమ చరిత్రను వివరింపుడు. బ్రహ్మ చెప్పెను: నారద, మేనకతో వివాహమైన పిదప హిమవంతుడు తన గృహమునకు ఏగెను. అప్పుడు మూడు లోకములందు గొప్ప ఉత్సవము జరిగెను. హిమవంతుడు కూడా మిగుల ప్రసన్నుడై మేనకతో కూడి సుఖప్రదమైన సదనమున నివసించసాగెను. మునీంద్ర, అప్పుడు శ్రీ విష్ణువు మొదలుగా గల సమస్త దేవతలు మహాత్ములకు మునులు గిరిరాజు వద్దకు చేరిరి. ఆ దేవతలందరి రాకను చూసి మహిమాన్వితుడగు హిమగిరి వారిని ప్రశంసించుచు ప్రణమిల్లెను. తన భాగ్యమును కీర్తించెను. భక్తిభావముతో వారి నందరినీ ఆదరించి సత్కరించెను. చేతులు జోడించి తల వంచి మిక్కిలి ప్రేమతో వారిని స్తుతించుటకు ఉద్యమించెను. అప్పుడు శైలరాజు శరీరమునందు మిక్కిలి రోమాంచమయ్యను. ఆయన నేత్రముల నుండి ప్రేమాశ్రువులు ప్రవహింపసాగెను. మునీంద్ర, హిమశైలుడు ప్రసన్నచిత్తుడై అత్యంత ప్రేమతో వారికి నమస్కరించెను. వినీత భావముతో నిలిచి శ్రీ విష్ణువు మొదలుగా గల దేవతలతో ఇట్లు పలికెను. హిమాచలుడు నుడివెను: నేడు నా జన్మము సఫలమైనది. నేను చేసిన గొప్ప తపస్సు ఫలించినది. నా జ్ఞానము సద్వినియోగమైనది. నేను చేసిన కర్మలన్నీ సాఫల్యములైనవి. నేడు నేను ధన్యుడనైతిని. నా భూమియు నా కులమును ధన్యమైనది. నా పత్నియు నా సర్వస్వమును అర్థవంతములైనవి. ఇందుకు సందేహము లేదు. దీనికి కారణము మహాత్ములకు దేవతలు ఒక్కసారిగా కలిసి ఒకే సమయమున ఇచ్చటికి విచ్చేసిరి. నన్ను తమ సేవకునిగా తలంపుడు. ప్రసన్నచిత్తులై నేను చేయవలసిన కార్యమును ఆదేశింపుడు. హిమగిరి వచనములను విని దేవతలందరూ మిగుల ఆనందించిరి. తమ కార్యము సిద్ధించినదని తలంచి ఇట్లు పలికిరి. దేవతలు చెప్పిరి: మహాప్రజ్ఞ హిమాచల, హితకరములైన మా వచనములను వినుము. మేమందరము ఇచ్చటకు వచ్చిన కార్యమును గురించి సంతోషముతో వచించుచున్నాము. గిరిరాజ, పూర్వము జగదంబయగు ఉమాదేవి దక్షకన్యయై సతీదేవి రూపమున ప్రకటితమై ఉండెను. రుద్రునికి పత్ని అయి సుదీర్ఘకాలము వరకు ఈ భూతలమున క్రీడ సలుపుచుండెను. ఆ అంబిక సతీదేవియే తన తండ్రిచే అవమానింపబడెను. తన ప్రతిజ్ఞను స్మరించి యజ్ఞమునందు శరీరమును పరిత్యజించి తన పరమధామమునకు చేరుకొనెను. గిరీంద్ర, ఈ కథ లోకప్రసిద్ధము, నీకు కూడా తెలిసినదే. ఆ సతీదేవి మరల నీ గేహమునందు ప్రకటమైనచో దేవతలందరకు గొప్ప ప్రయోజనము చేకూరగలదు. బ్రహ్మనుడివెను. విష్ణువు మొదలగు దేవతల మాటలను విని గిరిరాజగు హిమవంతుడు మనస్సులో మిగుల ఆనందమును పొందెను. ఆదరముతో తల వంచి ఇట్లు పలికెను: ప్రభు, అట్లు జరిగినచో నేను గొప్ప భాగ్యశాలి నగుదును. తదనంతరము దేవతలు మిక్కిలి ఆదరముతో ఉమాదేవిని ప్రసన్నురాలిని చేసుకొను విధానమును అతనికి తెలిపిరి. వారు స్వయముగా సదాశివుని పత్నియగు ఉమాదేవిని శరణుజొచ్చిరి. ఒక చక్కటి స్థలమునందు స్థితులై దేవతలందరూ జగదమ్మను స్తుతించిరి. పదే పదే నమస్కరించుచు శ్రద్ధతో ఆమెను స్తుతింపసాగిరి. దేవతలు పలికిరి: శివలోకమందు నివసించే దేవి ఉమా జగదంబ సదాశివ ప్రియ దుర్గా మహేశ్వరి, మేము నీకు నమస్కరించుచున్నాము. మీరు పవిత్ర శాంత స్వరూపులు. ఈ శక్తి పరమపావన పుష్టి, అవ్యక్త ప్రకృతి, మహత్తత్వమును మీ రూపములే. మేము భక్తితో మీకు నమస్కరించుచున్నాము. మీరు కళ్యాణప్రదురాలగు శివదేవివి. మీ హస్తములు కళ్యాణకారకములు. పరిశుద్ధులు, స్థూలురు, సూక్ష్ములు అందరికీ ఆశ్రయమును కల్పించువారు. అంతర్విద్య సువిద్యల చేత అత్యంత ప్రసన్నురాలవగు ఓ దేవి, మేము మీకు ప్రణమిల్లుచున్నాము. శ్రద్ధయును ధృతియును మీరే, శ్రీయను మీరే, సమస్తమునందు వ్యాపించి ఉన్న దేవియును మీరే. సూర్యకిరణములను ప్రపంచమును ప్రకాశింపచేయు వారును మీరే. బ్రహ్మాండ రూప శరీరమునందును జగత్తునందలి జీవులయందు నివసించి బ్రహ్మతో మొదలుకొని గడ్డిపోచ వరకు సకల జగత్తునకు పుష్టిని చేకూర్చున్నది మీరే. అట్టి ఆదిదేవి అయిన మీకు నమస్కరించుచున్నాము. వేదమాతయగు గాయత్రియును సావిత్రియును సరస్వతియును మీరే. సకల జగత్తునకు వార్తాయను పేరుగల వృత్తియును ధర్మస్వరూపమగు వేదత్రయీయును మీరే. సకల భూతములయందు నిద్రయును మీరే. వారికి ఆకలిని తృప్తిని కలిగించువారు కూడా మీరే. తృష్ణ, కాంతి, ఛవి, తుష్టి సదా సంపూర్ణ ఆనందమునసగు దేవియును మీరే. పుణ్యకర్తల దగ్గర లక్ష్మి అయి ఉందురు. పాపుల దగ్గర సదా జ్యేష్ఠ రూపమున వసించునది మీరే. సంపూర్ణ జగత్తునకు శాంతి ప్రదాతలు, సమస్తమును ధరించు భూమి, ప్రాణులను పోషించు శక్తియును మీరే. పంచభూతముల సారతత్వమును ప్రకటించు తత్స్వరూప దేవియును మీరే. నీతిజ్ఞుల యొక్క నీతి వ్యవసాయ రూపిణివి, సామవేద గీతమును మీరే. గ్రంథియును యజుర్వేద ఆహుతియును ఋగ్వేద మాత్ర అథర్వవేద పరమగతియును మీరే. ప్రాణుల యొక్క ముక్కు, చెవులు, నేత్రములు, ముఖము, భుజములు, వక్షస్థలము, హృదయమునందు ధృతి రూపమున స్థితవై సదా వారి సుఖమును విస్తరింపచేయుదువు. నిద్ర రూపమున ప్రాపంచిక జీవులకు అత్యంత సుఖానుభవం కలిగించెదవు. అట్టి ఉమాదేవివి జగత్తునకు స్థితి పాలన ప్రసాదించు దేవి. మా అందరి ఎడల ప్రసన్నురాలవు కమ్ము. ఇట్టు జగజ్జనని సతీసాధ్వి మహేశ్వరియగు ఉమాదేవిని దేవతలందరూ స్తుతించిరి. తమ హృదయములందు ఆమె ఎడల విశుద్ధ భక్తిభావముతో వారందరూ ఆ తల్లి దర్శనమును కోరి అచట నిలిచుండిరి. మూడవ అధ్యాయం సమాప్తం.